నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 21st October 2025, మంగళవారం ఉదయం 9 గంటలకి వీడియో చేస్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులు కులాలకు మతాలకు అతీతంగా బ్రహ్మాండంగా దీపావళి జరుపుకున్నారు. చాలామంది ముంగిట్లల్లా దీపకాంతులతోటి వాళ్ళ లక్ష్మీదేవిని welcome చెప్పారు. గడిచిన 2024 దివాళీకి, 2025 దివాళీకి కొంచెం ఫైనాన్స్ పరంగా అన్ని బిజినెస్లలో అందరు కొంచెం అప్ అండ్ డౌన్ అయ్యారు. ఎందుకంటే 24లో అందరికీ చాలా కలిసి వచ్చింది. 25లో కొంచెం మునుపున్నంత ఊపు లేదు, బిజినెస్ కొంచెం డల్ ఉంది. అయినా పర్లేదు, మన పని చేసుకునేటోళ్ళు ఈసారి కాకపోతే ఇంకోసారి, ఇంకోసారి అని ప్రయత్నిస్తూనే ఉంటారు. మా పనిని మాత్రం ఆపే పరిస్థితి ఉండదు. అందరం కష్టపడుతున్నాం, అందరం పని చేసుకొని బతుకుతున్నాం. కానీ సోషల్ మీడియాలో ఏదన్నా మంచి విషయం మనం అప్లోడ్ చేస్తే దానికి సరైన రెస్పాన్స్ ఉండదు. కానీ ఏదన్నా చెడు విషయం మీద మనం, చెడు వ్యక్తులకు సంబంధించిన ఏదన్నా రీల్ పోస్ట్ చేసినా, ఏదన్నా మనం మాట్లాడినా, దాని మీద ఏమైనా కామెంట్ పెట్టినా చాలామంది మేధావులు ఇమీడియట్లీ స్పందిస్తారు. ఒక స్కూల్కు నాలుగు నదులు దాటి పోయి చదువు చెప్పే టీచర్ను మన దేశంలో ఎవడు ఆయనను అప్రిషియేట్ చేయడు, అంటే అభినందించడు తెలుగులో. కానీ అదే స్కూల్లో ఎవడన్నా అమ్మాయిలను టీజ్ చేస్తే వానికి ఇమీడియట్లీ ఫాలోవర్స్ పెరుగుతారు. <laughs> అవి అట్లా అయిపోయింది ఇప్పుడున్న సమాజం. మీరు సోషల్ మీడియాలో చూస్తున్నాం, టీవీలో కూడా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఇలాంటి వాటి మీద బాగా దృష్టి పెడుతుంది. మంచి జరిగింది, దాన్ని మనం మంచిని పబ్లిక్లోకి తీసుకపోతే మనుషులు, పబ్లిక్ మంచిని రిసీవ్ చేసుకొని ఇంకొంచెం మంచిగా బ్రతికే ప్రయత్నం చేస్తారనే దాని మీద 10% దృష్టి పెట్టే ఈ రోజులలో 90% చెడు మీద ఎక్కువ దృష్టి పెడతారు. మొన్న నిజామాబాద్లో ఒక సంఘటన జరిగింది. ఒక ప్రభుత్వ ఉద్యోగి తన వృత్తి ధర్మం నిర్వహించే క్రమంలో ఒక ఆగంతకుని చేతిలో ప్రాణాలు కోల్పోయిండు. సోషల్ మీడియాలో చాలామంది వృత్తి చేసుకుంటా చనిపోయిన వ్యక్తికి సపోర్ట్ రాలేదు, కానీ చంపిన వ్యక్తికి బాగా సపోర్ట్ వచ్చింది. అది మన దౌర్భాగ్యం, నిజంగా చెప్తున్నా.
వ్యవస్థ ఎట్లా తయారైందంటే, ఇదే మన ఒక భారతదేశాన్ని వదిలేసి మిగతా దేశాలలోకి అయినప్పుడు అక్కడ ఎవరన్నా ఏదన్నా క్రైమ్ చేస్తే, అరబ్ కంట్రీలో అయితే క్రైమ్ చేసినోడిని ఏ ఏ క్రైమ్ చేస్తే ఆ రకమైన శిక్షలు ఉంటాయి. కుటుంబ సభ్యుల సమక్షంలో తల నరికి పారేస్తారు. సినిమా చూసినట్టు చూసుడే, అక్కడ ఎవ్వడు స్పందించే అవసరం కూడా ఉండదు. మనది పురాతన కాలపు చట్టాలతోటే బతుకుతున్నాం ఇంకా మనం మన దేశంలో. మొన్న ఈ మధ్య కాలంలో హైదరాబాద్లో కూడా ఒక అమ్మాయిని కొంతమంది ఆటో డ్రైవర్లు అనుకుంటా చంపిర్రు రేప్ చేసి. అంతకుముందు ఒక అమ్మాయిని పక్కింటి అబ్బాయి పోయి కత్తితోటి పొడిచి చంపిండు. ఇసొంటోళ్లకు సరైన శిక్షలు లేవు. ఆ శిక్షలు లేకపోవడం వల్ల చట్టాన్ని సులభంగా తీసుకుంటారు. ఒక మనిషి ఒక మర్డర్ కేసులో లోపలికి అయినోనికి 2 నెలలకో 3 నెలలకో బెయిల్ ఇస్తుంది గవర్నమెంట్, ప్రభుత్వం. చట్టపరంగా బెయిల్ ఇవ్వాలి కాబట్టి ఇస్తుంది. వాడు బయటకు రాగానే ఒక పొలిటికల్ లీడర్ వాడిని దగ్గరికి తీసుకుంటాడు. ఇది ఎంత పెద్ద దౌర్భాగ్యమైన స్టోరీ అంటే, ఆ పొలిటికల్ లీడర్ను చెప్పు తీసుకొని కొట్టాలి ఫస్ట్. ఒక మనిషిని చంపినోడిని నువ్వు దగ్గరికి ఎట్లా తీసుకుంటావు? సమాజం వాడిని ఎక్కడ యాక్సెప్ట్ చేయొద్దు, వాడిని వదిలేయాలి. వదిలేస్తే వాడు చేసిన తప్పు వానికి రిపీట్ అవుతుంది. మీరేం చేస్తారు? వాడిని దగ్గరికి తీసుకొని వాడిని ఇంకో 10 మంది పోరాలను చెడగొట్టి ఆడు ఎంబడేసుకొని తిరుగుతాడు, సెటిల్మెంట్లకు దిగుతాడు. నేను మొన్న పలానోని చంపితేనే నన్ను ఎవడు ఏం బీకలే నువ్వేంద్రా అంటాడు. అట్లా అట్లా మెల్లగా ఆడు కౌన్సిలర్కి పోటీ చేస్తాడు. దౌర్భాగ్యం కొద్ది గెలుతాడు. ఎందుకంటే ఆయన వెనకాల కొంతమంది మతపరంగా, కొంతమంది కులపరంగా, కొంతమంది రాజకీయ పరంగా వాడిని సపోర్ట్ చేసి గెలిపిస్తారు. డబ్బు కూడా ఖర్చు పెడతారు. గెలిచిన తర్వాత వాడు స్టేజ్ మీద ఎక్కి నీతి వాక్యాలు మాట్లాడితే కింద మనం గొర్రె లెక్క సప్పట్లు కొడతాం. సప్పట్లు కొట్టి మెల్లమెల్ల కౌన్సిలర్ నుంచి మున్సిపల్ చైర్మన్ అవుతాడు. ఏదో పార్టీ టికెట్ ఇస్తే ఎమ్మెల్యేకి పోటీ చేస్తాడు. అదృష్టం కొద్ది గెలిచిండు అనుకో, ఖతమిగా. వాని వల్ల చనిపోయిన కుటుంబం ఒక్కటే బాధపడుతుంది. వాని వల్ల ఏ వ్యక్తి అయితే చనిపోయిండో ఆ కుటుంబం ఒక్కటే బాధపడితే మిగతా ఊర్లో ఉన్న ఆ నియోజకవర్గం ఉన్న ప్రజలందరూ సంతోషపడతారు, అబ్బా వాడు ఎమ్మెల్యేగా గెలిచిండని. కానీ వాడు ఏం చేసి ఈడిదాకా వచ్చిందనేది వానికి అవసరం లేదు. వానికి సపోర్టింగ్ చేసే మూర్ఖులకు నిజంగా చెప్తున్నా, ఈ సోషల్ మీడియాలో ఎవరైతే ఉన్నారో వీళ్ళు రోజు రోజుకు సోషల్ మీడియా మనం ఏదైనా పోస్ట్ పెడితే నేను కామెంట్లు పెడతా అప్పుడప్పుడు. మొన్న హైదరాబాద్లో సంఘటన గురించి కామెంట్ పెట్టిన, మన హైదరాబాద్లో కొంతమంది తమ్ముళ్ళు వాళ్ళ మతానికి సంబంధించిన ఫ్లెక్సీ పెట్టిర్రు.
పెట్టి ఇంకొక రాష్ట్రంలో ఉన్న సీఎంకు ఛాలెంజ్ చేస్తుర్రు. నేను కామెంట్ ఏం పెట్టినా అంటే, ఇది ఇక్కడ కాదు భయ్యా, నువ్వు అక్కడ పోయి కామెంట్ చేయాలి. ఇక్కడ ఎట్లా మన రాష్ట్రం, మన దగ్గర మన గవర్నమెంట్ దీన్ని సీరియస్గా తీసుకోదు. కానీ ఈ గవర్నమెంట్లో నువ్వు ఈ రాష్ట్రంలో ఉండి ఆ ముఖ్యమంత్రిని తిడుతున్నావు కదా, మరి ఇదే పోయి అక్కడ ఒకసారి ప్రయత్నం చేయని నేను కామెంట్ పెడితే నాకు ఒక 20-30 కామెంట్లు నన్ను తిట్టుకుంటూ వచ్చినాయి. అవు ఇది అంటే నువ్వు వాస్తవాలు మాట్లాడద్దు, అబద్ధాలనే ప్రచారం చేయాలి. మళ్ళా అబద్ధానికి ఉన్నంత ఆకర్షణ నిజానికి ఉండదు. అవు అట్లా అయిపోయింది. సోషల్ మీడియాలో చాలా వరకు ఛానళ్ళన్నీ చెడు మీద ప్రభావం చూపెట్టే విషయాల మీదనే ఎక్కువ పబ్లిక్లోకి పోతారు. ఒక అమ్మాయి ఒక అబ్బాయితోటి ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకుంది. దానికి వాళ్ళ భార్యను పిలిచి సోషల్ మీడియాలో కూర్చుని కొన్ని ప్రముఖ ఛానళ్ళు ఇంటర్వ్యూ చేస్తున్నాయి. ఆమె దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది, ఆమె ఎన్నిసార్లు బెడ్రూమ్లో కూడా నేను కెమెరా పెట్టినా అని ఆమె. పబ్లిక్కి ఇవి అవసరమా సార్? ఇంకొక నలుగురు ఖరాబ్ అవడేనే. మనం ఏం చూపెట్టాలి చెప్పండి? ఒక అమాయకుడు చెయ్యని తప్పుకు జైలుకు పోయిండు, గానెంబడి వాడు, ఆయనకి న్యాయం జరగదాకా కొట్లాడు. వ్యవస్థ మొత్తం గలి రావాలి. గసంటి మనకేడ సాధన అయితే? ఓ రౌడీ షీటర్ కానీ ఇంటికి పోయి మేము ఎంతమందిని చంపినామని మైక్ పెడుతున్నారు అని ముంగట. ఆడ పెద్ద గొప్ప, నేను పెద్ద ఇది మహాభారత యుద్ధంలో నేను పాల్గొన్న లెక్క ఆడి ఇంటర్వ్యూ వీళ్ళు తీసుకుంటారు, వాళ్ళు ఇస్తుర్రు. అది పెద్ద ఘనకార్యమైనట్టు. ఒక్క మనిషిని చంపిన వ్యక్తి వాళ్ళ తరతరాలు ఆ పాపంతో భరించుడు ఆ పాపాన్ని. ఆ డెవలప్మెంట్ అనేది ఉండదు. -0, ఉట్టి జీరో కూడా కాదు. కావాలంటే మీరు ఒకసారి చరిత్రలో అందరి జాతకాలు తీసి చెక్ చేసుకోరు. నిజం సార్. ఆ మధ్యలో నల్గొండ జిల్లాలో ఒక తండ్రి బిడ్డ కోసం ఒక వ్యక్తిని చంపిపిస్తాడు. ఏమైంది సార్? ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంది, బిడ్డ మీద ప్రేమతోటి తండ్రి చేసిండు. తండ్రి చేసింది తప్పే, బిడ్డ చేసింది తప్పే. బిడ్డకు తల్లిదండ్రుల ప్రేమ అర్థం కాలే, తండ్రికి బిడ్డ ప్రేమించినోన్ని ప్రేమ అర్థం కాలే. ఈ రెండు మిస్అండర్స్టాండింగ్లో కొన్ని రెండు మూడు కుటుంబాలే నష్టపీకినాయి. అలా సంబంధం లేని వ్యక్తి అలా బాబాయ్ పాప, ఆయన కూడా యావజ్జీవ కారాగార శిక్ష పడ్డది, ఎంబడి నిలబడ్డది. తండ్రి చచ్చిపోయిండు, అల్లుడి చచ్చిపోయిండు, బిడ్డ బర్బాత్ అయింది, తమ్ముడు చచ్చిపోయిండు అన్న ఎంబడి ఉన్నందుకు. ఒక గిన్నె ఉంటాయి. వాళ్ళకు న్యాయం జరగడానికి మనం దానికి వాళ్ళని సపోర్ట్ చేయం. కానీ ఎవడన్నా ఎక్కడన్నా మర్డర్ చేసి ఆడు జైలుకి పోయి బయటకు రాగానే ఆయన మూతికాడ మైక్ పెట్టి, "ఏం జరిగింది, ఎట్లా పొడిచినావు, ఎక్కడ పొడిచినావు, బరబరి పొడిచినావా, పక్కకు పొడిచినావా, బతికిండా, ఎంతసేపు అయినా మాట్లాడిండా?" గివి అడుగుతాం మనం.
తప్పు చేసినోన్ని వెలేయరు. వెలేస్తే ఆయనకి భయం పుడుతుంది, ఇంకోసారి వాడు తప్పు చేయడు. నిజంగా చెప్తున్నా, అరబ్ కంట్రీల చట్టాలు గిట్ట మన దేశంలో గిట్ట అమలు అయితే చాలామందికి బుద్ధులు వస్తాయి. ఓకే సార్, ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ. మళ్ళీ ఒకసారి అందరికీ హ్యాపీ దివాళీ. నమస్తే, జై శ్రీరామ్.